గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా మన ఒంగోలును గ్రీన్ ఒంగోలుగా చేసే లక్ష్యంగా మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ వారు తేదీ 7-11-2025 నాడు ఒంగోలు నగరంలో 8 ప్రధాన రహదారుల యందు 10 కళాశాలల విద్యార్థి విద్యార్థినులతో జియో ట్యాగింగ్ ద్వారా ఒకే రోజు 5000 మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, గౌరవ సోషల్ వెల్ఫేర్ మంత్రివర్యులు శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, గౌరవ ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, గౌరవ ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజబాబు గారు, ప్రకాశం జిల్లా శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు, శ్రీ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు, దర్శి మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలు శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, గూడూరి ఎరిక్షన్ బాబు గారు మరియు రాష్ట్ర కార్పొరేషన్స్ చైర్మన్లు పాల్గొననున్నారు. కావున ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, ఒంగోలు నగర పౌరులందరూ పాల్గొని గ్రీన్ ఒంగోలు సాధనలో మీరు భాగస్వాములు కావాలని కోరుచున్నాం.